మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపు కమ్మ ఈక్వేషన్ అనేది అసలు అద్భుతం జరిగిందని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం అది సాధ్యమైంది. అది ప్రతి ఎన్నికకి సాధ్యం కాదు. ఆ రెండు కులాల మధ్య ఉన్న ఆధిపత్య పోరానండి, లేకపోతే ఆ రెండు కులాల మధ్య ఉన్న రంగా గారి నాటి హత్య కేసు నుంచి వచ్చిన వైరం అనండి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. అది పవన్ కళ్యాణ్ గారు కొంతమేరకు తగ్గించే ప్రయత్నం అయితే రెండు వేల ఇరవై నాలుగులో ప్రయత్నం చేశాడు. చాలా వరకు దాన్ని తగ్గించి పూర్తి స్థాయిలో రెండింటిని కలిపాడు. కానీ ఎలక్షన్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరు వాళ్ళు వేలు వెళ్ళిపోతున్న తరుణంలో ఇప్పుడిప్పుడే వాళ్ళకి ఇంకా ఆధిపత్య పోరు అనేది ఇంకా రాలేదు. కానీ పై స్థాయిలో అయితే కింది స్థాయిలో కార్యకర్తలు కింది స్థాయిలో కేడర్కి మాత్రం జనసేన టీడీపీ కూటమిలో ఇప్పుడిప్పుడే కొంత చీలిక అనేది రాబోద్ది. అది అది ఎవరికైనా తెలిసింది. Because అది కలవడం అనేది అద్భుతం. అది ఎన్ని రోజులు ఉంటుందో అనేది అది చూడ వేచి చూడాలి. ఎందుకంటే అది పూర్తి స్థాయిలో ఎన్నాళ్ళు ఉంటుందో తెలియని పక్షం. అది అది కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకే జరిగింది. ప్రతి ఎన్నికది ఆ అద్భుతం అనేది జరగదు, జరగకపోవచ్చు. Because ఎందుకంటే కాపు కమ్యూనిటీకి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ఆశ, కమ్మాకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆశ. ఈ రెండిట్లో పవన్ కళ్యాణ్ గారు తగ్గారు ఈసారి, చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కలిసి పోటీ చేస్తారా అంటే నా ఉద్దేశంలో అయితే, నా విధానంలో అయితే పోటీ చేయరు ఇద్దరు కలిసి. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉన్న ఓటింగ్ బలాన్ని ఇవన్నీ చూసుకుంటే ఆయన ముఖ్యమంత్రి పదవి త్యాగం చేస్తాడంటే అది అసలు జరగదు, అది అసంభవం. చంద్రబాబు నాయుడు గారు అసలు ముఖ్యమంత్రి పదవి తెలుగుదేశం పార్టీకి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తానంటే ఆయన క్యాడర్ అస్సలు అంగీకరించదు. మరి పవన్ కళ్యాణ్ గారి క్యాడర్ అది ఈసారికి అంగీకరించింది, కానీ ప్రతిసారి మేము ఎందుకు తగ్గాలని ఆలోచన ఉండదు, అది అసలు జరగదు. ఇలాంటి ఈక్వేషన్లో నిన్న రాజోల్లో ఒకటి జరిగింది. ఒక చిన్న రాయే ఇది, అది ఎంత పెద్ద ఇష్యూ లాగా ఉంటుందో మీరు ఆలోచించండి. ఇప్పుడు దాన్ని నేను చెప్పిందంతా ఒకటి. రాజోల్లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమం అనేది ఎమ్మెల్యే వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వాళ్ళ అభిమానులు కొంతమంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని వేశారు ఒక పెద్ద బొమ్మ. వేయటంతో ఒక్కసారిగా పూర్తి స్థాయిలో అక్కడ పోలీసు వారు వీళ్ళు వచ్చారు. ఇది ఆ టీడీపీ నాయకులు వచ్చి గోల గోల చేస్తుంటే అట్లా ఎట్లా వేస్తారు మీరు, అట్లా ఎట్లా వేస్తారు ఐదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ఫ్లెక్సీ దగ్గరకు వచ్చి గోల గోల చేస్తుంటే ఒకసారి పోలీసులు ఎంట్రీ అయ్యారు. ఎంట్రీ అయ్యి వా జనసేన వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఇద్దరి మధ్య గొడవలు గొడవలు జరుగుతుంటే పూర్తి స్థాయిలో పోలీసులు ఎంట్రీ కావడంతో పోలీసులు సద్దుమణిగించే ప్రయత్నం చేసి చివరికి ఆ ఎమ్మెల్యే ఇన్వాల్వ్ అయిపోయి చివరికి ఆ ఫ్లెక్సీ మీద పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనే ఆ దగ్గర ఉప ముఖ్యమంత్రిని రాపిచ్చేంత దూరం వెళ్ళారు తెలుగుదేశం పార్టీ క్యాడర్. ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసలు అంగీకరించరు ఇట్లాంటివి అని చెప్పి ఈ ఇష్యూతో మనం చెప్పొచ్చు. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలుగా జరిగిన తర్వాత ఎప్పుడు జరగకపోవచ్చు అని ఈ ఒక్క ఇష్యూతో మనకు అర్థమైంది.